Hi hello welcome back to our channel. ఈరోజు నేను క్యారెట్ హల్వా అయితే ఇంట్లో తయారు చేయబోతున్నా. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ప్రతి ఒక్కరూ హల్వాని బయట తెచ్చుకొని తింటూ ఉంటారు. ఇలా చక్కగా ఇంట్లో చేసుకొని తినండి, హెల్త్ కూడా బాగుంటుంది, అలాగే టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. చేసిన తర్వాత తిని చూస్తే అబ్బబ్బబ్బబ్బా అస్సలు మాటల్లో చెప్పలేము, అంత బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. ముందుగా క్యారెట్స్ని తీసుకొని బాగా వాష్ చేసి పెట్టుకోండి. చూడండి, క్యారెట్స్ మా ఇంట్లో మేము ఇద్దరే ఉన్నాము. మా ఇద్దరికి త్రీ క్యారెట్స్ అయితే సరిపోతాయి, అందుకే నేను త్రీ క్యారెట్స్ తీసుకున్నాను. ఇప్పుడు క్యారెట్స్ని ఆ చి అటు సైడ్ ఇటు సైడ్ కట్ చేసుకొని పెట్టుకోండి. ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కట్ చేసుకొని ఇలా తురిమి పెట్టుకోండి. ఇలా చిన్నగా తురిమి పెట్టుకోవాలి. తురిమిన తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి దాంట్లో వన్ స్పూన్ కానీ టూ స్పూన్స్ కానీ నెయ్యి వేసేసుకోండి. నెయ్యి మొత్తం బాగా కరిగాక మనం తురిమి పెట్టుకుని ఉన్నాం కదా క్యారెట్ని, ఈ క్యారెట్ మొత్తం దాంట్లోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత దీంట్లో చిటికెడంత ఉప్పు వేసేసుకోండి, మరి ఎక్కువ వేసుకోవద్దండి, చిటికెడు అంటే చిటికెడు వేసుకోండి. వేసేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోండి. ఇలా ఈ విధంగా బాగా కలుపుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి, లేకపోతే క్యారెట్ అనేది మాడిపోతుంది అనమాట. ఇలా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి ఇప్పుడు ఒక మూత మూసి పెట్టేసి లో ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు మనం ఒక పేస్ట్ని తయారు చేద్దాం. ఒక మిక్సీ జార్ని తీసుకొని దీంట్లోకి ఒక ఆరేడు బాదం పలుకులు తీసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి కొన్ని పాలు పోసుకొని, ఇలా కొన్ని పాలు పోసుకొని మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోండి ఒక పేస్ట్ లాగా. చూడండి, ఇలా దీన్ని తీసుకొని మనము క్యారెట్ ఉంటుంది కదా, ఈ క్యారెట్ లేక పోసేసుకోవాలి. చూడండి, ఈ క్యారెట్ లేక పోసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. టేస్ట్ అనేది ఇక్కడే వస్తుందండి. ఈ బాదం పేస్ట్ వేయడం వల్లే టేస్ట్ అదిరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకోండి.
ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లో చేయాలండి, లేకపోతే మాడిపోతుంది. లో ఫ్లేమ్లో చేస్తే మాడిపోదు. హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో చేసుకోండి బాగా. ఈ క్యారెట్ హల్వా మీ ఇంట్లో ఒకసారి చేసి పెట్టండి, టేస్ట్ అయితే అద్దిరిపో. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనము కొన్ని మనము కాచి చల్లార్చిన పాలు దీంట్లోకి పోసుకోవాలండి. క్యారెట్ ఎయిటీ పర్సెంట్ ఉడికింటుంది, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉడకడానికి మనము పాలు అనేవి పోసుకోవాలి. నేనైతే కాచి చల్లార్చిన పాలు పోసుకుంటున్నాను. అది చిక్కవే పోసుకోవాలి, నీళ్ళు పోయకండి. చిక్కగా ఎంత చిక్కగా తీసుకుంటే అంత టేస్ట్ ఉంటుందన్నమాట. చికెన్ పాలే పోసుకోండి. ఇలా పాలు అనేటివి పోసేసుకొని బాగా కలిపేసుకోండి. పాలు పోసినప్పుడు మీకు చూపించలేక ఆ క్లిప్ ఎక్కడో వెళ్ళిపోయింది, దొరకలేదు. పాలు పోసేసుకొని ఇలా బాగా కలిపేసుకోండి. పాలు పోసి బాగా కలిపినాక ఇలా పాలు మొత్తం క్యారెట్లకి బాగా ఇంకిపోయిన తర్వాత మీకు ఎంత షుగర్ కావాలంటే అంత వేసేసుకోండి. క్యారెట్ ముందుగానే కొంచెం తీగ ఉంటుంది కదా, దానికి తగినట్టు వేసేసుకోండి. షుగర్ పేషెంట్స్ అయితే చాలా తక్కువ వేసుకోండి, మళ్ళీ ఎక్కువ స్వీట్ అయిపోతుంది. చూసి వేసేసుకోండి మీ టేస్ట్కి తగినంత. షుగర్ మొత్తం వేసేసాక ఇలా బాగా మిక్స్ చేసేసేయండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు క్యారెట్ హల్వా అనేది కొంచెం గట్టి పడుతూ ఉంటుంది. ఇలా బాగా ఉడికితే క్యారెట్ పాలల్లో బాగా మెత్తగా ఉడికిపోతుంది. చూడండి, ఇలా బాగా హల్వా మొత్తం గట్టి పడాక దీంట్లోకి అలాగే మనం చిన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ ఏవైనా సరే, బాదం కానీ, జీడిపప్పు కానీ, పిస్తా కానీ, ద్రాక్ష కానీ ఏవైనా వేసేసుకోవచ్చు దీంట్లోకి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెకి సర్వ్ చేసేసుకొని పైన డ్రై ఫ్రూట్స్తో డెకరేట్ చేసుకొని స్పూన్ తీసుకొని టేస్ట్ చేస్తే సూపర్ ఉంటుంది, అదిరిపోతుంది. అస్సలు జన్మలో మర్చిపోలేరు, అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ గైస్, ఇష్కల్.